భారతదేశంలో క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ని, దళితుల్ని టార్గెట్ చేసి వాళ్ళని నాశనం చేయాలనుకునే పార్టీ ఏదైనా ఉంది అంటే అది భారతీయ జనతా పార్టీనే. andhra pradesh రాష్ట్రంలో ఉండే ప్రజల పరిస్థితి అయితే మరీ దారుణం అండి. వాళ్ళు ఏ పార్టీకి ఓటేసినా ఆ ఓటు చివరికి భారతీయ జనతా పార్టీ కాళ్ళ దగ్గరికే వెళ్ళిపోతుంది. Telugu Desam party, Janasena party, BJP పార్టీతో బహిరంగ పొత్తులో ఉన్నాయి. వైఎస్ఆర్ congress పార్టీ మాత్రం రహస్య పొత్తులో ఉంది BJP పార్టీతో. ఎలా అంటారా? మణిపూర్కు సంబంధించినటువంటి విషయంలో భారతదేశంలో ప్రతిపక్ష పార్టీగా ఉండే congress పార్టీ BJP ప్రభుత్వం మీద అవిశ్వాస తీర్మానం పెడితే భారతీయ జనతా పార్టీ కంటే గొప్ప పార్టీ లేదు అని వైఎస్ఆర్ congress పార్టీ ఎంపీలందరూ BJP పార్టీకి మద్దతు ప్రకటించారు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు. నిన్నగాక మొన్న భారతదేశానికి ఉపరాష్ట్రపతి పదవి గురించి cp radhakrishnan గారిని BJP పార్టీ ఉపరాష్ట్రపతిగా నిలవబెడితే తెలుగుదేశం పార్టీ కంటే, janasena party కంటే ముందుగానే వైసీపీ ఎంపీలు, వైఎస్ఆర్ congress పార్టీ నాయకులు భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలియజేశారు. చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు అందరి ముందు BJP జెండాలు మోస్తే జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి కష్టం వచ్చిన ప్రతిసారి రహస్యంగా వాళ్ళ జెండాలను మోస్తూ ఉంటాడు. పార్టీలు వేరే కానీ BJP కాడికి వచ్చేసరికి జనసేన, తెలుగుదేశం, వైఎస్ఆర్ congress ఈ మూడు పార్టీలు కూడా BJP భజన బృందాలే. మీరేమంటారు? భారతదేశంలో క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ని, దళితుల్ని టార్గెట్ చేసి వాళ్ళని నాశనం చేయాలనుకునే పార్టీ ఏదైనా ఉంది అంటే అది భారతీయ జనతా పార్టీనే. andhra pradesh రాష్ట్రంలో ఉండే ప్రజల పరిస్థితి అయితే మరీ దారుణం అండి. వాళ్ళు ఏ పార్టీకి ఓటేసినా ఆ ఓటు చివరికి భారతీయ జనతా పార్టీ కాళ్ళ దగ్గరికే వెళ్ళిపోతుంది. తెలుగుదేశం పార్టీ, janasena party, BJP పార్టీతో బహిరంగ పొత్తులో ఉన్నాయి. వైఎస్ఆర్ congress పార్టీ మాత్రం రహస్య పొత్తులో ఉంది BJP పార్టీతో. ఎలా అంటారా? మణిపూర్కు సంబంధించినటువంటి విషయంలో భారతదేశంలో ప్రతిపక్ష పార్టీగా ఉండే congress పార్టీ BJP ప్రభుత్వం మీద అవిశ్వాస తీర్మానం పెడితే భారతీయ జనతా పార్టీ కంటే గొప్ప పార్టీ లేదు అని వైఎస్ఆర్ congress పార్టీ ఎంపీలందరూ BJP పార్టీకి మద్దతు ప్రకటించారు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు. నిన్నగాక మొన్న భారతదేశానికి ఉపరాష్ట్రపతి పదవి గురించి cp radhakrishnan గారిని BJP పార్టీ ఉపరాష్ట్రపతిగా నిలవబెడితే తెలుగుదేశం పార్టీ కంటే, janasena party కంటే ముందుగానే వైసీపీ ఎంపీలు, వైఎస్ఆర్ congress పార్టీ నాయకులు భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలియజేశారు. చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు అందరి ముందు BJP జెండాలు మోస్తే జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి కష్టం వచ్చిన ప్రతిసారి రహస్యంగా వాళ్ళ జెండాలను మోస్తూ ఉంటాడు. పార్టీలు వేరే కానీ BJP కాడికి వచ్చేసరికి జనసేన, తెలుగుదేశం, వైఎస్ఆర్ congress ఈ మూడు పార్టీలు కూడా BJP భజన బృందాలే. మీరేమంటారు?